దారుణం, దుర్మార్గమైన వార్త. సీరియస్లీ, మాకు మెడికల్ కాలేజీలో సీట్లు వద్దు అని చెప్పి ఏకంగా రాష్ట్ర ప్రభుత్వమే నేషనల్ మెడికల్ కౌన్సిల్కి లేఖ రాసింది అని చెప్పి ఈ వార్త చదవగానే అరే ఇంత దారుణం, ఇంత దుర్మార్గం, ఇంత నీచం మరొకటి ఉంటుందా అని చెప్పి అనిపించింది. పులివెందుల మెడికల్ కాలేజీతో పాటు మరో 5 మెడికల్ కాలేజీలు ఈ సంవత్సరం తరగతులు ప్రారంభమవ్వాలి. మనం ఇంతకు ముందే మాట్లాడుకున్నాం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న మొత్తం 4 టర్ములలో దీంతో కలిపి ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ కూడా తీసుకురాలే. తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 18 ప్రైవేట్ మెడికల్ కాలేజీలు వస్తే మొత్తం 18 ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఉంటే ఆంధ్రప్రదేశ్లో తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏకంగా 12 మెడికల్ కాలేజీలకి తానే అనుమతి ఇచ్చారు. ప్రైవేటు అందులో ఒకరిద్దరు వ్యక్తుల దగ్గర సంపద అంతా పోగు చేయాలి అనే చంద్రబాబు గారి ఆలోచన ఎప్పుడూ అలాగే ఉంటుంది. తన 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 అధికారాన్ని వాడేదే అటువంటి వాటి కోసం. మీరు గతం నుంచి కానీ గమనించండి, అటువంటి వాటి కోసమే వాడతారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా 17 మెడికల్ కాలేజీలకు శ్రీకారం చుట్టి 5 మెడికల్ కాలేజీల్లో పోయిన సంవత్సరమే కనుక క్లాసులు ప్రారంభమైపోయాయి. ఇప్పుడు 5 ప్రారంభం కావాల్సి ఉండే, కానీ చంద్రబాబు సర్కారు వచ్చిన తర్వాత వాటిని పూర్తిగా పక్కన పెట్టేసింది. నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు వచ్చి కొన్ని కొన్ని మినిమం ఏర్పాట్లు చేయండి, అడ్మిషన్లు ఇస్తాము అని అంటే దాన్ని పట్టించుకోలే. అండర్టేకింగ్ ఇవ్వండి గవర్నమెంట్ అడ్మిషన్లు ఇస్తామంటే దాన్ని పట్టించుకోలే. చివరికి ఇప్పుడు ఉన్న ఫెసిలిటీస్తో సరేనని చెప్పి పులివెందుల మెడికల్ కాలేజీకి కూడా 50 సీట్లు కేటాయించుకుంటూ వాళ్ళు ఏకంగా ఉత్తర్వులు ఇస్తే నేషనల్ మెడికల్ కౌన్సిల్ రాష్ట్ర ప్రభుత్వం ఒక లేఖ రాసిందట. ఎంత దారుణం అంటే మాకేం అవసరం లేదు, మేము వద్దంటే మీరు ఎందుకు ఇస్తున్నారు అని చెప్పి లేఖ రాశారని చెప్పి పత్రికల్లో బ్యానర్ హెడ్డింగ్లు దర్శనమిచ్చిన న్యూస్ చూసి ఇంత దుర్మార్గమేంట్రా బాబు అనిపించింది. మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసేయబోతున్నారు. జగన్ గారు తీసుకొచ్చిన ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం, చివరికి ప్రభుత్వ ఆసుపత్రులను కూడా ప్రైవేట్ పరం చేయబోతున్నారు. దానికి ఫస్ట్ ఒక నియోజకవర్గానికి ఒక ఆసుపత్రిని పైలట్ ప్రాజెక్ట్ కింద స్టార్ట్ చేయబోతున్నారట. ఎక్కడైనా ఎవరైనా కొట్లాడి మెడికల్ సీట్లు తెచ్చుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు పాపం 17 మెడికల్ కాలేజీలు తెచ్చి అందులో 5 క్లాసులు స్టార్ట్ అయిపోయి మరో 5 అడ్మిషన్లు ఈ సంవత్సరం స్టార్ట్ కావాల్సిన దగ్గర చివరికి అరే ఉన్న ఫెసిలిటీస్ ప్రకారం వాళ్ళు మెడికల్ సీట్లు కొన్ని ఇస్తే అవి కూడా మాకొద్దు అని చెప్పి లేఖ రాసే అంత నీచం, దుర్మార్గం, ఇంత దుర్నీతి, చీ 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 చీ. ఎట్లరా బాబు ఇటువంటి నిర్ణయాలకు జనాలు మద్దతు ఇస్తున్నారు, జనాలు తప్పట్లు కొడుతూ ఉన్నారు. ఛీ.